కొన్ని సినిమా విచిత్రాలు చూడ్డానికి వినడానికి భలే వింతగా ఉంటాయి. ఇది అలాంటిదే. ఏదైనా సబ్జెక్ట్ ఒక భాషలో హిట్ అయిందంటే మరో భాషలో డబ్బింగ్ లేదా రీమేక్ చేయడం సర్వసాధారణంగా జరిగేదే. అలా కాకుండా మళ్ళీ మళ్ళీ అదే కథను సినిమాలుగా తీస్తూ పోతే దాన్నేమంటారు? అలాంటి వింతలు పరిశ్రమలో బోలెడున్నాయి. మచ్చుకు ఒకటి చూద్దాం. ఇరవై మూడేళ్ల క్రితం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో krishnam Raju శరత్ బాబు ప్రధాన పాత్రల్లో pranasnehithulu వచ్చింది. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా పాట అప్పట్లో మారుమ్రోగిపోయింది. భారీ బ్లాక్ బస్టర్ కాదు కానీ pranasnehithulu మంచి సక్సెస్నే అందుకుంది. ఇందులో రాధ హీరోయిన్. సుప్రసిద్ధి వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో రాజ్ కోటి సంగీతంలో జనం దీన్ని బాగానే రిసీవ్ చేసుకున్నారు. అంతకుముందు సంవత్సరం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో హిందీలో సూపర్ హిట్ అయిన ఖుద్ కర్జ్కి ఇది రీమేక్. అందులో శత్రుఘ్న సిన్హా, జితేంద్ర హీరోలుగా నటించారు. హృతిక్ రోషన్ నాన్న రాకేష్ రోషన్ దర్శకుడు. అసలు వీటికి మూలం నైన్టీన్ సెవెంటీ నైన్లో జెఫ్రీ అర్చర్ రాసిన కేన్ అండ్ ఆబెల్ నవల. దీనికి కమర్షియల్ హంగులు జోడించి పైన చెప్పిన సినిమాలు తీశారు. కట్ చేస్తే నైన్టీన్ నైన్టీ టూలో రజనీకాంత్ హీరోగా ఇదే ప్రాణ స్నేహితుల్ని తమిళంలో అన్నామలైగా రీమేక్ చేస్తే ఏకంగా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. సురేష్ కృష్ణ దర్శకుడు, దేవా సంగీతం అప్పట్లో చార్ట్ బస్టర్. దీని బ్యాక్గ్రౌండ్ స్కోర్ దర్బార్ పేటలో కూడా వాడుకున్నారంటే ఇది ఎంత ప్రభావం చూపించిందో అర్థం చేసుకోవచ్చు. ప్రాణ స్నేహితులలో నటించిన శరత్ బాబు ఇందులోనూ అదే పాత్ర చేయడం విశేషం. హీరోయిన్గా ఖుష్బు నటించింది. దీంట్లో సురేష్ కృష్ణ పనితనం చూసే రజనీకాంత్ బాషాకు ఇతన్ని రికమెండ్ చేశాడు. ఈ అన్నమలైనే బిర్లా రాముడుగా మళ్లీ తెలుగులో డబ్బింగ్ చేసి వదిలారు. అక్కడితో కథ అయిపోలేదు. ఏడాది గ్యాప్ తర్వాత నైన్టీన్ నైన్టీ త్రీలో వెంకటేష్ సుమన్ కాంబో ఇదే కథను కొండపల్లి రాజాగా రవిరాజా పిన్నిశెట్టి దర్శకత్వంలో మళ్లీ తీశారు. అయినా హిట్ అయింది. కీరవాణి సంగీతం బాగా ప్లస్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మల్టీ స్టారర్ గానే ప్రమోట్ అయింది. సుమన్కి ఆ టైంలో మంచి మార్కెట్తో పాటు ఇమేజ్ కూడా ఉంది. నగ్మా గ్లామర్, కోట విలని, సుధాకర్ కామెడీ, ఫైట్లు అన్నీ వర్కౌట్ అయ్యాయి. ఫైనల్గా కొండపల్లి రాజా లాభాలు ఇచ్చాడు. ఈ లెక్కన ఒకే కథను తెలుగులో మూడు సార్లు మన ప్రేక్షకులు చూసారన్నమాట. హిందీ మూవీస్ చూసే అలవాటున్న వాళ్లకు మరో బోనస్ ఖుద్గర్జ్. కథలో నిజంగా దమ్ముంటే ఇలా ఒకే కథను ఎన్ని భాషల్లో అయినా ఎన్నిసార్లైనా చూస్తారని చెప్పడానికి ఇంతకన్నా మంచి ఎగ్జాంపుల్ అక్కర్లేదేమో. ఇలాంటి మరిన్ని ముచ్చట్లతో మరొకసారి కలుసుకుందాం.